హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. మరి నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరి వాతావరణం ప్రభావం వల్ల వర్షం ఎక్కువ పడింది కాబట్టి మరి ఈరోజు మా గోస్తాన్ రివర్ అనేది పెరగడం జరిగింది. మరి ఇదిగో మీరు ఈ ఫుల్ వీడియో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది మన ఏజెన్సీలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి గోస్తనీ రివర్ అన్నమాట. ఇది వర్షం చాలా ఎక్కువగా పడింది కాబట్టి ఈరోజు ఈ గోస్తాని నది అనేది పెరగడం జరిగింది. ఇలాంటి సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే గడ్డ పెరిగేటప్పుడు మనం గడ్డలో దిగడం గట్టి వంటి చేయకూడదు. ఒకవేళ చేసామంటే అది మన ప్రాణానికే హానికరంగా తయారవుతుంది. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాం. Please like and subscribe.
అయితే ఫ్రెండ్స్ చూడండి, మరి మా ఏజెన్సీ ప్రాంతంలో పైన కొండ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నట్టుగా ఉంది. గడ్డ అయితే వస్తుంది ప్రజెంట్. ఈ మా గిరిజనులందరూ గడ్డ వస్తుందని ఎలా తెలుసుకుంటారంటే ఇక్కడ గడ్డ కనిపించదు వస్తున్నట్టుగా. కాకపోతే ఇక మేము ఈ విధంగా ఈ చూడండి చివర్లో ఉన్నాయి కదా ఈ అంచులు, ఈ అంచుల్లో ఆ యొక్క ఆ గాలికో ఏంటో తెలియదు మనకు, నాకు అంత క్లారిటీ నేను చెప్పలేను. కానీ ఆ వాటర్ వచ్చినప్పుడు ఆ ఫోర్స్ మీద చూడండి గట్టు మీదకి ఎక్కుతూ ఉంటుంది అన్నమాట వాటర్. చూడండి గడ్డ వస్తే అలా గట్టు మీదకి ఎక్కుతూ ఉంటుంది అనమాట. మేము ఆ విధంగా తెలుసుకుంటాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి, ఇక అలాగా అది ఫోర్స్ మీద వస్తూ ఉంటుంది అనమాట. అలా వస్తుందంటే గడ్డ వస్తుందని మేము అర్థం చేసుకున్నాం. ఆ విధంగా మేము మాకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే గడ్డ రాకపోతే కనుక అలాగ ఫోర్స్ మీద పైకి గట్టు మీదకి తన అంటే గుద్దుతుంది అనమాట, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది గడ్డ అనేది. ఇది గోస్తా నది అంటారు అనమాట. మా ఏజెన్సీలో గోస్తా నది అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద అయిపోయింది. మేము మొదట్లో వచ్చినప్పుడు చిన్నదే ఉండేది, అప్పుడు నేను వీడియో చేయలేదు. బాగా పెరిగిన తర్వాత ఇప్పుడు నేను తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసి అలాగే ఈ ఇది అంటే ఈ గడ్డ ఇలాగే పారుతూ ఉంటే రేపటికల్లా ఇది చాలా పెద్దది అయిపోతుంది.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you. Support చేయండి friends. Thank you, thank you, thank you.